జమ్మికుంట మున్సిపల్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఈరోజు వార్డు వార్డుగా తిరుగుతూ నాలుగో వార్డు అభ్యర్థి అయినటువంటి కోనారెడ్డి నాలుగో వార్డు ఇక్కడ తిరిగినప్పుడు ఇంటింటి ప్రచారంలో చాలామంది వాళ్ళే స్వచ్ఛందంగా చెప్తున్నారు, చేతి గుర్తుకు ఓటేస్తాం, మేము కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, అభ్యర్థి కోనారెడ్డి కూడా అందరికీ అందుబాటులో ఉంటాడు. చేతి గుర్తుకు ఓటేస్తాం, మా అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రజలే స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది. ఈ సంతోషాన్ని చూస్తుంటే డెఫినెట్గా రేపు జరగబోయే ఎలక్షన్లలో కోనారెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. స్థానికంగా ఉండే నాయకులను ఎన్నుకోవడం ముఖ్యం కాబట్టి స్థానికంగా సమస్యల పరిష్కారం ఈ ప్రభుత్వంతో అవుతుంది కాబట్టి అది డ్రైనేజ్ కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, లైట్ల సమస్య కావచ్చు, స్థానికంగా ఉండే కమిటీ హాల్ల సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా కూడా అధికార పార్టీతోటే అధికారులతోటే మనం మంత్రివర్యులతోటే చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి స్థానికంగా ఉండే ప్రజల కోసం ఇక్కడ స్థానికంగా ఒక పోచమ్మ టెంపుల్ అభివృద్ధి కోసం, పోచమ్మ టెంపుల్ నిర్మాణం కోసం కోనారెడ్డి గారు గెలిచిన తర్వాత హామీ అది కట్టిస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా దాని నిర్మాణం కోసం మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా అది నిర్మించే బాధ్యత మేము తీసుకుంటాం, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటాం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉండే ప్రజలకు అందుబాటులో ఒక వాటర్ ప్లాంట్ నిర్మాణం కూడా చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా మేము బాధ్యతగా తీసుకొని ఆ నిర్మాణం కూడా చేసే బాధ్యత మేము తీసుకున్నాం, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ వార్డులో పాత కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా పాత కొత్త అనే భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావడం జరిగింది. ఐక్యంగా పనిచేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఐక్యతతో ముందుకెళ్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తూ, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా అందరం కలిసి ఈ యొక్క ఎలక్షన్లో మన కోనారెడ్డిని గారిని గెలిపించుకునే బాధ్యత తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మనం మన కోనారెడ్డి గారి నెంబర్ రెండో నెంబర్ చేతి గుర్తు, రెండో నెంబర్పై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, ప్రణబ్ బాబు నాయకత్వం, జై కాంగ్రెస్!